నీట్ పై సీబీఐతో విచారణ జరిపించాలి. పరీక్షల నిర్వహణలో కేంద్రం పూర్తిగా విఫలమైందని గురువారం హైదరాబాద్ సీఎల్పీలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. నీట్ పరీక్షలకు సంబంధించిన అవకతవకలపై కేంద్రం స్పందించాలని, 63 మందికి ఒకటే ర్యాంక్ వచ్చిందని, విద్యార్థులకు అన్యాయం జరగొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం తరపున డిమాండ్ చేస్తున్నాం. సీబీఐతో విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం అని తెలిపారు.
మొదటిసారి వారం రోజులు ఆ దరఖాస్తులు తిరగడానికి ఆ దరఖాస్తుల సమయాన్ని పొడిగించడం జరిగింది. దాని విషయంలో కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో పరీక్షల కంటే ముందే కొన్ని సంఘటనలు జరిగినాయని, ఆ జరిగిన సందర్భంలో విద్యార్థులు చెప్తా ఉన్న వాదనకు బలం చేకూరుస్తా ఉంది. జూన్ 14న ఫలితాలు వెల్లడించాల్సిన అవసరం ఉండేది. కానీ 10 రోజులు ముందుగానే సార్వత్రిక ఎన్నికల ఫలితాల రోజునే జూన్ 4వ తేదీ నాడు విడుదల చేయడం అనేది చాలా మందికి అనుమానాలు.